హాయ్ అందరికీ, నేను మీ సుభాష్ని. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మటన్ కర్రీ అనేది ఎంత రాని వారికైనా ఇలా నేను చూపించిన విధంగా అయితే చేయండి, టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకొని ఇలా నీట్గా అయితే మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను పేస్ట్ అయితే గ్రేవీ చిక్కదనం కోసం అయితే ఇలా ఆనియన్ అయితే వేసేసుకున్నాను. సో కొంచెం షాజీరా కూడా వేసుకున్నాను, ఒక పచ్చిమిరపకాయను కూడా వేసుకున్నాను, కొంచెం కరివేపాకు రెమ్మలను కూడా వేసుకున్నాను, ఒక కప్పు టమాటో ముక్కలను కూడా వేసుకున్నాను. ఒక టమాటోని నేను ఇలా కట్ చేసి చిన్న కప్పులో అయితే తీసుకున్నాను. సో ఇక్కడ నేను మటన్ అయితే నీట్గా వాష్ చేసుకొని ఇలా నేనైతే వేసేసుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. సో ఇలా నీట్గా అయితే కలిపి ఉంచుకొని కొంచెం ఫ్రెష్గా అప్పుడే పట్టి ఉంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ కొంచెం కళ్ళుప్పును కూడా కొద్దిగా వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు కారం అయితే వేసేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర పొడి, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం వేసుకుని ఒకసారి అయితే నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం నీట్గా అయితే క్యాప్ పెట్టుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని ఇలా త్రీ మినిట్స్ అయితే వదిలేసేయండి. అప్పుడే మనకి స్టీమ్ అనేది బాగా పట్టి వాటర్ అనేది వస్తుంది పైకి. ఇలా త్రీ మినిట్స్ అయిపోయాక అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. సో ఇలా అయితే వాటర్ వచ్చేసాయి. ఒకసారి నీట్గా అయితే కలిపేసుకొని మళ్ళీ ఇలా కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నాను గ్రేవీ కోసం. మీకు గ్రేవీ తక్కువ కావాలంటే వాటర్ తక్కువ వేసుకోండి, అదే ఇంతకన్నా ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం గరం మసాలా, అదేవిధంగా కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఇలా నీట్గా అయితే కలుపుకుంటున్నాను నేను. ఈ విధంగా కలిపిన తర్వాత కుక్కర్ క్యాప్ పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ అయితే రాణించుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చేసాక స్టీమ్ అంతా పోతుంది కదా, అప్పుడైతే మనం ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయాక ఇలా అయితే ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేశాక చూడండి గ్రేవీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మటన్ కూడా చాలా బాగా బాయిల్ అయిపోయిందండి. సో ఈ విధంగా ట్రై చేయండి, మీకు మటన్ అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇలా నేను చూపించిన విధంగా చేసినట్లయితే మీకు mutton gravy curry అనేది సూపర్ అంటే సూపర్గా వస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేనైతే దోశలు అయితే తీసుకుంటున్నాను. ఈ మటన్ కర్రీ అనేది దోశలో, చపాతీలో, అదేవిధంగా rice లో కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. So thank you for watching. Thank you. Please like and share, subscribe.